మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వాదం ఇచ్చి నడిపించండి. అయ్యా, పదవ తరగతి, intermediate, degree, P G, group two exams, D S C వీటి కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డను దీవించండి. అలాగే రైల్వేస్ ఎగ్జామ్స్, బ్యాంక్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానం ఇచ్చి నడిపించమని అడుగుతున్నాం. అలాగే ప్రభా, విదేశాల్లో ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నా, వారిని ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపి నడిపించి బలపరచమని. అలాగే ప్రభా, అనారోగ్యంతో ఉన్న బిడ్డలు ప్రభా, హాస్పిటల్లో ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. అయ్యా, చిన్న బిడ్డ నైసి విషయం ప్రార్థిస్తున్నాం, బిడ్డను దర్శించండి, ఆరోగ్యముతో నింపండి. అయ్యా, మీ కృపనిచ్చి ప్రభా పరిపూర్ణమైన స్వస్థత ఇచ్చి నడిపించమని. అట్లాగే తండ్రి, జనవరి నెలంతా కాచి కాపాడి భద్రపరిచి ఈ ఫిబ్రవరిలో మమ్మల్ని ప్రవేశపెట్టారు, మీకు వందనాలు. ఈ నెల కూడా మీ కొరకు ప్రభా యథార్థముగా భక్తిగా జీవించే భాగ్యము దయచేయమని, మీ కృప మా మీద ఉంచి నడిపించి బలపరచుమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. జనవరి నెల అంతా దేవుడు కాచి కాపాడారు. ఈ ఫిబ్రవరి నెల మొదటి రోజున దేవుడిచ్చిన మహాభాగ్యాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. కీర్తన గ్రంథం ఐదవ అధ్యాయం మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటి మూడు వచనాలు తన మనవి వినమని దావీదు దేవుణ్ణి కోరుతా ఉన్నాడు. నాలుగో వచనం పరిశుద్ధుడైన దేవుని గురించి తెలియజేస్తున్నాడు. ఐదు ఆరు వచనాలు పాపి యొక్క లక్షణాలు, పాపిని గురించి తెలియజేశారు. ఏడవ వచనం పరిశుద్ధుడైన దేవుని మందిరం గురించి తెలియజేశారు. అలాగే ఎనిమిది తొమ్మిది వచనాలు తనను నడిపించమని దావీదు కోరుతా ఉన్నాడు. తనని ఏ రీతిగా దేవుడు నడిపించమంటున్నాడో ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం చూద్దామండి. ఐదవ అధ్యాయం కీర్తనలో ఎనిమిదవ వచనం, యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచుము. తొమ్మిదో చరణం, వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. ఇలా ఎనిమిదో వచనం చూస్తే దావీదు కోసం పొంచి ఉన్న శత్రువులు అబ్షాలోము, అబ్షాలోము యొక్క సైన్యం, వీళ్ళందరూ కూడా పొంచి ఉన్న దాన్ని బట్టి దావీదు దేవుణ్ణి కోరుతా ఉన్నాడు. అయ్యా, నా మార్గములో నేను వెళ్ళలేను, నా మార్గములో వెళితే నాకు నాశనమే తప్ప మరొకటి లేదు, అయితే నీ నీత్యానుసారముగా నన్ను నడిపించుము. అంటే నీ నీతి ఎలా అయితే ఉన్నదో, ఎలా నడిపించాలని నీ ప్రణాళికలో ఉన్నదో ఆ రీతిగా నన్ను నడిపించండి, నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచుము. ఇక్కడ భౌతికపరమైన మార్గమే కాదు, అంటే అబ్షాలోము నుంచి తప్పించుకుని అతను వెళుతున్నటువంటి అరణ్య మార్గములు వాటిల్లో ఎలా నడిపించబడాలో దావీదు దేవుణ్ణి కోరుతా ఉన్నాడు. అలాగే ఆధ్యాత్మిక జీవితంలో కూడా దేవుని యొక్క ఆధ్యాత్మిక మార్గాలని నాకు తెలియపరచుము అని దేవుణ్ణి కోరుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మనం కీర్తన గ్రంథం ఇరవై ఐదు ఐదులో చూస్తే, ఇరవై ఐదు ఐదో చరణం అండి. నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెలా నీ కొరకు కనిపెట్టుచున్నాను. ఇక్కడ కూడా కీర్తనకారుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము, దినమెల్లా నీ కొరకు కనిపెడుతున్నాను. ప్రభువా, నీ సత్యమును నీ నీతి మార్గములో నీ మార్గమును యందు నన్ను నడిపించమని అడుగుతూ ఉన్నాడు. ఎందుకనంటే వారు అనగా శత్రువులు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో దావీదుని తరుముతూ ఉన్నప్పుడు వారు ఏ రీతిగా ఉన్నారో, ఎటువంటి మార్గము లేదంటే వారు ఏ రీతిగా దావీదుని ఇబ్బంది పెట్టడానికి చూస్తూ ఉన్నారో, వాళ్ళు చెప్పేటువంటి కొన్ని మాటలు దావీదుకి ఆమోదయోగ్యంగా లేవు. ఎందుకనంటే వారు అబ్షాలోము గురించి వచ్చి ఒకవేళ వ్యతిరేకంగా చెప్పినా వాళ్ళలో ఏ విధమైనటువంటి కూడా యథార్థత లేకుండా, అదే మనం తొమ్మిదో వచనంలో చూస్తామండి. వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. ఒకవేళ దావీదు సైన్యంలో ఉన్న మిగిలిన వారు కూడా ఒకవేళ ఆ రీతిగా మాట్లాడినా, ఎవరైతే శత్రువులుగా దావీదుని భావిస్తున్నారో వారి దగ్గర నుండి వచ్చిన సమాచారం కూడా, వాళ్ళు చెబుతున్న విషయాలు కూడా యథార్థత లేదు వారి నోటిలో. వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారి నాలుక ఇచ్చకములాంటి నాలుక అని చెబుతూ ఉన్నాడు. అంటే వాళ్ళు చేస్తున్నటువంటి మాటలు లేదా చెబుతున్న మాటలు, చేస్తున్నటువంటి ఆ యొక్క పనుల విషయాల్లో చూస్తే పైకి చక్కగా మాట్లాడుతున్నారు, కానీ వారి నోట్లో యథార్థత లేదు. అంటే యథార్థమైన మాటలు వారి నోటి వెంబడి రావట్లేదు, అబద్ధాలే మాట్లాడుతున్నారు, సత్యము వారి నోటి వెంబడి రావట్లేదు. ఎందుకనంటే వారి అంతరంగములో వారి లోపల నాశనకరమైన గుంట ఉంది. అంటే లోపల వాడు ఆ రీతిగా ఒక వ్యతిరేకత పెట్టుకొని, లోపల వాళ్ళు ఒక రకమైనటువంటి దుర్మార్గమైన పరిస్థితి పెట్టుకొని ఇంకా ముందుకెళ్తుంటాడు. వారి కంఠము తెరిచిన సమాధి, అంటే కంఠముతో వారు మాట్లాడిన నోటిలో నుండి వచ్చిన ప్రతి మాట ఇక సమాధి తెరవబడి ఎలా అయితే మరణానికి దారితీస్తుందో ఆ రీతిగా వారి మాటలు మరణానికి దారితీస్తాయి. వారు నాలుకతో ఇచ్చకమ్ములాడుతారు.
సరసోక్తులు, బూతు మాటలు, వేళాకోళ మాటలు ఇవన్నీ కూడా వారి యొక్క పరిస్థితికి అద్దం పడుతున్నట్టుగా, వారి యొక్క లక్షణాలు అద్దం పట్టు పడుతున్నట్టుగా చూస్తున్నాం. సో ఇలాంటి వ్యతిరేకమైనటువంటి జనాంగం ఉన్న పరిస్థితుల్లో దావీదు అంటున్నాడు, ప్రభా నన్ను నీ నీత్యానుసారముగా నన్ను నడిపించు, నీ యథార్థ మార్గం ఏదైతే ఉందో ఆ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచుమని. ప్రియులారా, కొంతమంది మాటలు మనం బాధలో ఉంటే ఆ బాధను ఇంకా రెట్టింపు చేసే మాటలు మాట్లాడతారు. ఆ బాధ ఇంకా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులకి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మన విశ్వాసాన్ని సన్నగిల్లేటువంటి పరిస్థితుల్లో మాట్లాడుతూ ఉంటారు. బైబిల్లో ఉంది ఒక మాట, కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు అని ఉంది సామెతల్లో. అంటే వారు మాట్లాడితే కత్తిపోటు ఎంత బాధ అనిపిస్తుందో, కత్తిపోటు కొన్నిసార్లు మరణానికి కూడా దారితీస్తుంది. అటువంటి వారి నోట్లో యథార్థత లేని నోరు, వారి అంతరంగం నాశనాన్ని తీసుకొచ్చేటువంటి, ఇక నాశనకరమైన గుంటలో పడితే ఇక బయటకు వచ్చే పరిస్థితి లేనట్టుగా వారు చిక్కుపడిపోయి ఉంటా ఉంటారు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో నుండి దావీదు విడుదల కోరుతా ఉన్నాడు. అటువంటి వారి దగ్గర నుండి దావీదు తప్పించమని, దేవుని నీతి మార్గములో, దేవుని యొక్క సన్మార్గములో నడిపించమని కోరుతా ఉన్నాడు. లూకా సువార్త పదకొండు నలభై నాలుగులో చూస్తే, అయ్యో మీరు కనబడని సమాధుల వలె ఉన్నారు, వాటి మీద నడుచు మనుష్యులు అవి సమాధులని ఎరుగరనెను. అంటే మనుషుల్ని ఆయన సమాధులతో పోలుస్తూ ఉన్నాడు. రోమపత్రిక మూడు పదమూడులో చూస్తే, రోమపత్రిక మూడు పదమూడు అండి, వారి గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు. వారి పెదవుల కింద సర్పవిషమున్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. రక్తము చిందించుటకు వారి పాదములు పరుగు పరుగెత్తుచున్నవి. నాశనమును కష్టమును వారి మార్గములో ఉన్నవి. శాంతి మార్గం వారు ఎరుగరు. వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. వీళ్ళందరూ ఎవరు అనంటే అంటే దేవునిని వెదికేవారు కానీ, దేవుని త్రోవ తప్పి నశించేవారుగా కానీ ఉన్నట్టుగా, అంటే పాపము చేసే ప్రతి ఒక్కళ్ళు లోక సంబంధమైనటువంటి మార్గాల్లో వెళ్ళేవారు, లోక సంబంధమైన వాటిని అనుసరించి వాళ్ళందరూ కూడా ఈ రీతిగానే ఉంటారు. శత్రువులుగా కనిపిస్తున్న వారు ఆ రీతిగా మనకి కనిపిస్తూ ఉంటారు. కాబట్టి కీర్తనకారుడు చెప్పినట్టుగా ఇంకో చోట మనం చూస్తే అరవై రెండు నాలుగులో ఉంటుంది కదా, అబద్ధమాడుట వారికి సంతోషము. అంటే వారు ఎంతగా లోకములో కలిసిపోయి, లోకముతో కలిసిపోయి వారు లోకానుసారంగా జీవిస్తూ ఉన్నారు. అందుకే మత్తయి సువార్త ఆరు పదమూడులో పరలోక ప్రార్థన ఆయన నేర్పుతూ అందులో ఒక చక్కని మాట చెబుతూ ఉంటారు, మమ్మను శోధనలోకి తేక దుష్టుని నుండి తప్పించుము.
ఇక్కడ కీర్తనకారుడు కూడా అదే కోరుతా ఉన్నాడు. అయ్యా, వారి నోరు, వారి అంతరంగము, వారి కంఠము, వారి నాలుక ఇవన్నీ ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. నీ నీతి అనుసారముగా నన్ను నడిపించి నీ మార్గమును నాకు కనుపరచమని చెబుతూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా దావీదు చేసినట్టుగా ప్రార్థన చేసి, దావీదు చేసినట్టుగా మనం కూడా ఆయన నీతి మార్గములో నడవడానికి ఇష్టపడితే తప్పనిసరిగా ఆయన సన్మార్గమును దేవుడు మనకు తెలియజేసి మనం నడిపిస్తాడు. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.